ఇదే మా ఊరండి ఫరీద్పేట శ్రీకాకుళం పక్కనే ఉంటుంది నాకు అమ్మ నాన్న చెల్లి ఎంత ఇష్టమో మా ఊరన్నా అంతే ఇష్టం మా ఫ్రెండ్స్ లాగే నాకు సిటీ వెళ్ళి ఏదైనా సాఫ్ట్వేర్ కంపెనీలో మంచి ఉద్యోగం చేయాలని దానికి టాలెంట్తో పాటు డబ్బు కావాలి కానీ అంత డబ్బు లేదు టీచర్గా పనిచేసే నాన్నకి నక్సలైట్లతో సంబంధాలు ఉన్నాయని పోలీసులు నాన్నని టార్చర్ పెట్టేవాళ్ళు దాంతో నాన్న ఆరోగ్యం పాడైపోయింది ఇలాంటి పరిస్థితుల్లోంచి అమ్మా నాన్న చెల్లిని కాపాడి సంతోషంగా ఉంచాలన్నదే నా కోరిక ఏ కొడుకైనా ఇంతకన్నా ఏముంటుంది మీ డాక్టర్ వెళ్ళాలి గుర్తుందా గుర్తుందిరా ఇప్పుడు అదంతా ముఖ్యం కాదురా నువ్వేదో జాబ్ కోసం డబ్బులు కట్టాలన్నావు కదా అందుకని నాగసరావు గారిని అడిగాను ఈరోజు కలవమన్నారు ముందు అది ముఖ్యం ఆ చల్లే ఇవాళ్ళకి చల్లే ఇంతకీ ఆ జాన్ జాన్గాడు ఫోన్ చేశాడా లేదు నాన్న కాసేపు నేనే మాట్లాడదాం అనుకుంటున్నాను పెట్టమంటారా ముందు ఇవ్వు సరే ఎలాగైనా జాబ్ చూస్తానని ప్రామిస్ చేశాడు నాన్న వాడి మాట తప్పడు ఇక డబ్బులు అరేంజ్ చేసుకోవడం మాత్రమే ఆలస్యం అయితే నేను ఇప్పుడే వెళ్ళి నాయసరావుని కలుస్తాను ఈరోజు కాలేజీ సెలవున్నావు కదే ఇంత పొద్దున్నే ఎక్కడికి బయలుదేరుతున్నావు ఎక్కడికే లేదమ్మా ఊరికే కాఫీ రెడీ అయిందా తాగి చదువుకుంటాను రెండు నిమిషాలు ఆగు పెడుతున్నాను కదా వారం రోజుల నుంచి చూస్తున్నాను ఉదయాన్ని ప్రత్యక్షమవుతున్నాడు పక్కూరు పురుషోత్తంగా రబ్బాయి మన సంబంధం చేసుకోవాలనుకుంటున్నారట హైదరాబాద్ లో చదివింది ఈ అబ్బాయి మొన్ననే మీకు చెప్దాం అనుకున్నాను పరిస్థితి ఇంతవరకు వస్తుంది అనుకోలేదు లేకపోతే పరిస్థితి ఎక్కడికైనా వెళ్ళిపోతుంది వాళ్ళు టీ తీసుకో బాబు నేను ఇంకా బ్రష్ చేయలేదండి ఇట్ ఈ ఒక్క పొడికి బ్రష్ చేయకుండా టీ తాగితే చస్తావా నోరు మూసుకుని తాగు చావచ్చు కదా సందీప్ అండి ఏం చదువుకున్నావు నేను ఎంబీఏ చేశాను హైదరాబాద్ లో జాబ్ రేస్ లో ఉన్నాను నేను పక్కూరు పురుషోత్తం గారి అబ్బాయినండి మీకు తెలిసే ఉంటుంది తెలుసు తెలుసు కానీ నువ్వు ఉదయాన్నే ఇలా బ్రష్ కూడా చేయకుండా మా ఇంటి చుట్టూ చక్కెర్లు కొడుతున్నావని తెలిస్తే మీ నాన్నగారు ఎంత అవమానంగా ఫీల్ అవుతారో ఒకసారి ఆలోచించు మా అమ్మాయిని అంతగా ప్రేమిస్తున్నావా అవునండి పెళ్లి చేసుకుంటావా చేసుకుంటానండి మేము ఒప్పుకోకపోతే లే లేచిపోదాం అనుకున్నామండి లేచిపోతే మాత్రం ఎలా బతుకుతారు ఉద్యోగం లేదు కదా ఉద్యోగం చూసుకుంటున్నాను కదండి వెళ్ళి కూడా అప్పుడే చేసుకోవచ్చు కదా మంచి జాబ్ సంపాదించి మీ అమ్మా నాన్నలను ఒప్పించి తీసుకురా అప్పుడే అన్ని విషయాలు మాట్లాడుకుందాం చాలా థ్యాంక్స్ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ ఎప్పుడు అలా వీధిలో తిరక్కు మార్కెట్ తెలియని మా ఇంటి విషయాల గురించి ఊరంతా మాట్లాడుకోవడం అసహ్యంగా ఉంటుంది అలాగే నీ గురించి ఏమాత్రం బ్యాడ్ రిపోర్ట్స్ వచ్చినా శిరీషను మర్చిపోవాల్సి వస్తుంది ఓకే అలాగేనండి మా శిరీష కొత్త ప్రశ్న థ్యాంక్ యూ డాడీ ఇప్పుడు లేచిపోవాల్సిన కరమ లేదు కదమ్మా వెళ్ళు థ్యాంక్ యూ మమ్మీ నీకు అసలు బుద్ధి ఉందా లేచిపోవాలన్న విషయం నాతో చెప్తావా మరి అడిగింది ఆయనే కదా సంతోషించండి ఇదిగో హలో జాన్ నేనే నీకు చేద్దాం అనుకుంటున్నాను రా ఇందాక నాన్న అడిగారు ఒక్క నిమిషం రా కంగ్రాట్స్ బాస్ థ్యాంక్ యూ హా జాన్ అది సరే ఇంతకీ నా విషయం ఏం చేశావు అది చెప్పడానికి కాల్ చేశానురా ఈ విషయం మా బాస్తో మాట్లాడాను ఏమన్నాడు అదేరా ఎంత అడిగాడు చాలా ఎక్కువ లక్షలు లక్షల అవునరా నేను రిక్వెస్ట్ చేస్తే పది లక్షలు ఒప్పుకున్నాడు అది కూడా చాలా ఎక్కువ అనిపిస్తుంది ప్రాజెక్ట్ ప్రోగ్రామ్ అంటే మామూలు మాటలు కాదు లైఫ్ సెటిల్ అయిపోయినట్టే వేరే కంపెనీలో ట్రై చేయమంటావా చూద్దాం నేను ఒకసారి నాతో మాట్లాడతాను మాట్లాడమంటావా వద్దులే నేనే మాట్లాడతాను నాకు కాల్ చేస్తావు కదా చేస్తాను బాయ్ రా అమ్మని నానని చెల్లిని అడిగాను చెప్పు అలాగే బాయ్ బాయ్ పది లక్షలంటే ఇప్పటికిప్పుడు అంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుందిరా సీత ఎందుకు ఆవేశపడతావు వాడు అడగట్లేదు చెప్తున్నాడు రెండింటికి తేడా ఏముందండి చాలా ఉంది మన పరిస్థితి వాడికి మాత్రం తెలీదా ఎలా అడుగుతాడు బాలు నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తే మంచి జాబే అనిపిస్తుంది ఫస్ట్ టైం అవకాశం వచ్చింది నా ప్రయత్నం నేను చేస్తాను డబ్బు దొరకలేదంటే వేరే జాబ్ అలాగే చూసుకుంది సీత నేను నాగరావు గారి దగ్గరికి వెళ్ళా టిఫిన్ చేసి వెళ్ళండి ఇప్పుడు టిఫిన్ చేయటం అంత ముఖ్యం కాదు వాడికి వచ్చిన అవకాశం జారిపోకుండా చూడటం ముఖ్యం బయట ఎండగా ఉందండి సాయంత్రం వెళ్ళకూడదు ఎండగా ఉందని పనులు మానేస్తావా శిరీష గొడుగు తీసుకురా జాగ్రత్తగా చూడవయా చూడు రండి సలపతిరావు గారు నాగేశ్వరరావు గారు ఫోన్లోనే విషయం అంతా చెప్పారు కదా మళ్ళీ మీరు ఇంత దూరం రావడం దేనికండి నేను చెప్పాల్సింది చెప్పాను కానీ మీ నుంచి రావాల్సిన సమాధానం రాలేదు శ్యాలపతిరావు గారు నా దగ్గర పది ఉంటే ఈ బిజినెస్ని ఇంకా డెవలప్ చేసుకుని నిజమే మీ దగ్గర కాకపోయినా ఇంకా ఎవరి దగ్గరైనా వడ్డీ ఎక్కువైనా పర్వాలేదు అంత పెద్ద మొత్తం అంటే ఏదైనా తాకట్టు పెట్టాలండి లేకపోతే ఎవరో అంత విలువైంది మీ దగ్గర ఏముంది ఒక ఇల్లు తప్ప ఇల్లు అమ్మటానికి కూడా ప్రింపేరుడ్గా వచ్చాను నాయరావు గారు ఏంటి ఎంతో కష్టపడి ఇష్టపడి కట్టించుకున్న ఇల్లు వాడికి ఏదో ఉద్యోగం వచ్చిందని ఇల్లు అమ్మేస్తారా వాళ్ళు లైఫ్ లో సెటిల్ అవుతున్నాడంటే అంతకంటే ఇంకేం కావాలి నాకు ఇల్లు కన్నా నా బిడ్డ భవిష్యత్తే ముఖ్యం సరే మీ ఇష్టం అమ్మాల్సిన పని లేకుండా తాగట్టు ట్రై చేద్దాం ఆ జీ నమస్తే అదే ఉదయం చెప్పాను కదా ఓ పది లక్షలు కావాలని నా ఫ్రెండే ఇంటికైతే పెడతారో శలపతిరావు గారు మీ పని అయిపోయినట్టేనండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ వాడు అడగడము బాగుంది మీరు ఇల్లు తాకట్టు పెట్టడము బాగుంది మీ తండ్రి కొడుకుల ఉత్సాహం చూస్తుంటే నాకు భయం వేస్తుందండి నా మాట విని మరోసారి ఆలోచించండి వాడిని కనే ముందు ఆలోచించలేదు ఇప్పుడు ఆలోచించడం దేనికి అయినా మనం ఇల్లు అటవలేదే తాకట్టు పెడుతున్నాం అంతే సీత వాడు నాలా బతకూడదు నాలా ఇబ్బందులు పడకూడదు చూస్తున్నావుగా ఈ ఊళ్ళో మనకు చిన్న సాయం చేయటానికి కూడా ఎవరూ ముందుకు రావటం లేదు చేస్తే పోలీసులతో ఎలాంటి ఇబ్బంది వస్తుందోనని వాళ్ళ భయం ఈ పరిస్థితి ఎందరితో ఆగిపోవాలి ఏ క్షణం ఏం జరుగుతుందోనని భయపడుతూ బతికే పరిస్థితి వాడికి రాకూడదు ఇక నుండి వాడు భయం అనే మాట మర్చిపోవాలి అలాంటి జీవితం వాడికి నేను ఇవ్వాలనుకున్నాను అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను ఆ రేపు డబ్బు చేతికి అందిన వెంటనే వాడిని వైజాగ్ పంపించాలి రేపు ఆ ఏర్పాట్లు చూడు మీ నాన్న నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు నువ్వు గొప్పవాడి కావాలని కళలు కన్నారు అది మర్చిపోయి ఫ్రెండ్స్ అని పాటలని అర్ధరాత్రి దాకా తిరకు అర్థమైందా అలాగే వేళకు తిని వేళ నిద్రపో ఈ వారం పది రోజుల్లో చెడని పెళ్లి గురించి మాట్లాడడానికి ఆ కుర్రాడు అమ్మ నాన్న వస్తున్నారట ఆ రోజు మాత్రం ఎలాగైనా వీలు చేసుకొని వచ్చి వెళ్ళి అలాగే అమ్మా మీ ఆఫీస్లో అందమైన అమ్మాయిలు ఎవరైనా ఉంటే చూసి లైన్లో పెట్టు పడకపోతే చెప్పు నేను క్లియర్ చేస్తా అమ్మా ఆ కుర్రోడిని పెళ్లి గురించి మాట్లాడడానికి కాకుండా డైరెక్ట్ గా పెళ్లి చేసుకోవడానికి రమ్మని చెప్పు లేదంటే దీన్ని కంట్రోల్ చేయడం నీ వల్ల కాదు అంటే ఎలా కనిపిస్తున్నా నీకు నేను కంట్రోల్లో ఉండేనా నిన్ను నిన్ను చూడమ్మా లేకపోతే ఏంటి అన్నయ్యతో మాట్లాడాల్సిన మాట్లాడినవి నీకు బొత్తిగా భయం లేకుండా పోయింది బాలు నాన్న లగేజ్ సర్దుకున్నావా ఖర్చులకి డబ్బులు ఆ పది లక్షలు జాగ్రత్త పెట్టుకున్నావు కదా ఇంటిని వీలైనంత త్వరలోనే టాకట్ నుండి విడిపించుకుందాం దాని గురించి నువ్వు ఏం కంగారు పడకు నువ్వు గొప్ప సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలనుకున్నావు ముందు దాన్ని ఫుల్ఫిల్ చేసుకో దేనికి భయపడకుండా లైఫ్ని ఎంజాయ్ చేయరా ఫ్యూచర్లో ఇంతకన్నా మంచి కట్టుకుంటావు కదా ఖచ్చితంగా కడతా మరికే త్వరగా బయలుదేరు ట్రైన్ టైం అవుతుంది

ఎందుకురా నన్ను అలా అనుకుంటారు అంతేలేరా నాకు పెద్ద కంపెనీలో జాబ్ వచ్చిందని మీ అందరికి కుళ్ళు రేపు వీడు కూడా పెద్ద కంపెనీలో జాబ్ వస్తే ఇలాగే కుల్లుకుంటారా వీడి గురించి పక్కన పెట్టరా మంచి జాబ్ సంపాదించావు నెల నెల శాలరీ తీసుకుంటున్నావు ఎప్పుడైనా రూమ్కి వచ్చి రేయ్ ఈ నెల శాలరీ వచ్చింది గ్రాండ్గా పార్టీ చేసుకుందాం పబ్కు వెళ్దామని అన్నావా ఓన్లేరా దాంతో ఉంది వదిలే అయినా నీకు ఈ మధ్య పబ్లు పార్టీలు ఎక్కువైపోతున్నారా కావాలంటే వాడికిలా నువ్వు జాబ్ చేసి సంపాదించు అలా చెప్పరా అబ్బా వద్దులేయండి రేయ్ నా సంగతి చూడరా బాబు అందుకే కదా రా వచ్చింది ఇంతకీ క్యాష్ తీసుకొచ్చావా తెచ్చాను రా రూమ్లో ఉంది ఇప్పుడు వెళ్ళి కట్టేద్దామా ఇప్పుడా ఆఫీస్లో చాలా బిజీగా ఉన్నాను రా ఇప్పుడు లంచ్ బ్రేక్ కాబట్టి ఏదో తప్పించుకొని వచ్చాను పోనీ రేపు రేపు కూడా కష్టమేరా మరి వీణెందుకు రా డబ్బులు తీసుకొని రమ్మన్నా పర్వాలేదు లేరా నేను లేకపోతేనే బాలు వెళ్ళి అమౌంట్ కట్టేస్తాడు నువ్వు లేకుండా నేను వెళ్ళి ఎలా కడతాను రా అతను ఎవరో పరిచయం కూడా లేదు కదరా అదే నిజమే సరేలే ఏదో మేనేజ్ చేసి వచ్చేస్తానులే థ్యాంక్ యూ రా రేయ్ అసలే వీళ్ళు అక్కడ పెట్టి డబ్బులు తీసుకొచ్చాడు జాగ్రత్తరా అయితే నువ్వు వెళ్ళి కట్టినారా ఆ మాత్రం నాకు తెలియదా సర్లేరా రేపు మనం డబ్బు కడుతున్నాం అంతే కదా అంతే